నేను యెహోవా మాట విన్నాను, యెహోవా నన్ను పంపిన మార్గమున ప్రవర్తించాను. ఓకే, 22వ వచనం. అందుకు సమూయేలు 20వ వచనంలో సౌలు మాట్లాడిన దానికి సమూయేలు మాట్లాడుతున్న మాట 22వ వచనం. తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినడం శ్రేష్ఠ. సమూయేలు ఇశ్రాయేలీయుల జీవాన్ని అట్లా నిలిపాడు భూమి మీద, అట్లా బ్రతికిచ్చాడు భూమి మీద సమూయేలు. అయితే సమూయేలు వ్రాసిన రెండు గ్రంథాలు, ఈ రెండు గ్రంథాల్లో కూడా ముఖ్యమైన మూల పదము, ముఖ్యమైన వచనము ప్లస్ సమూయేలు తాను బ్రతికిన కాలం అంతటిలో, తన జీవిత కాలం అంతటిలో ఇశ్రాయేలీలకు చాలా బోధించాడు. నా ప్రియుల, నా పిల్లలారా, నా కుమారులారా, ఇశ్రాయేలీలారా, మీరు పాపం చేయొద్దు, మీరు అలా ప్రవర్తించొద్దు అని చాలా వేడుకున్నాడు. సమూయేలు ఇశ్రాయేలీలను చాలా రకాలుగా బోధ చేస్తూ వచ్చాడు, వారిని గద్దిస్తూ, వారిని హెచ్చరిస్తూ, వారితో మాట్లాడుతూ వచ్చాడు. కానీ తాను మాట్లాడిన మాటలన్నిటికంటే, బోధించిన బోధనలన్నిటికంటే, చాలా ఆజ్ఞలు ఇచ్చాడు. ఇచ్చిన ఆజ్ఞలన్నిటికంటే ఈ 22వ వచనంలో బలులర్పించుట కంటే, పొటేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే ఈ మాట సమూయేలు జీవితం అంతటికి హైలైట్. బలులర్పించడం కన్నా ఆజ్ఞ గైకొనడం శ్రేష్టం, పొటేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టం. అసలు ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడు సమూయేలు? అప్పటికే మోషే ఐగుప్తులో నుండి ఇశ్రాయేలీలను బయటకు తీసుకొచ్చినప్పుడు అసలు మొట్టమొదట దేవుడు ఆజ్ఞలన్నీ ఇచ్చి, మీరు అలా ఉండాలి, ఇలా ఉండాలి, మీ దేవుడైన యెహోవాకు భయపడాలి, పూజించకూడదు, ఏ రూపం పూజించకూడదు, సాగిలు పడకూడదు, ఈ ఆజ్ఞలన్నీ ఇచ్చిన తర్వాత బలులను గురించిన కొన్ని ప్రత్యేకమైన షరతులు, విధులు, నియమాలు విధించాడు దేవుడు. ఇప్పుడు ఆ బలులన్నింటినీ కొట్టేస్తున్నాడా సమూయేలు? బలులర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుట శ్రేష్టం. అసలు ఆ పదం, ఆ మాట, ఆ వచనం భావం ఏంటి? ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది ఆ మాట?
మాట వినుట ఒక బలి, విధేయత ఒక బలి. విధేయత చూపడం, దేవుడు ఒక మాట చెప్తే ఆ మాటకి లోబడడం అనేది ప్రాణం అర్పించినంత, దహన బలిగా కాల్చబడినంత మాట వినటం. సరే, ఈ రాత్రికాల సమయంలో సౌలు జీవితంలో నుండి కొన్ని విషయాలను ధ్యానం చేసుకుందాం. సౌలు జీవితం గమనించినప్పుడు ఆరంభం చాలా ఆర్భాటంగా ఉంటుంది, చాలా ఉత్సాహంగా, చాలా ఆత్మీయంగా ఉంటుంది ఆరంభం. కానీ అంతం ఎలాగుంటుంది? నెంబర్ 1, సౌలు తన అవిధేయతని, తన భక్తిహీనతని, తన గర్వాన్ని, తన అతిశయాన్ని, దేవుని ఎడల తనకుండిన భక్తిహీనతని స్పిరిచువలైజ్ చేయాలనుకున్నాడు. 20వ వచనంలో ఆ మాట అనవద్దు, నేను యెహోవా మాట విన్నాను, నేను యెహోవా నన్ను పంపిన మార్గమున పోయాను. అంటే తను అవిధేయత చూపాడు. ఏంటి అవిధేయత? సౌలు చూపించిన అవిధేయత ఏంటి? సౌలు అవిధేయుడే, తన జీవితకాలం అంతట్లో అవిధేయుడే. 15వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, అమాలేకీయుల్ని సమూల నాశనం చేయి అంతే. అదొక చిన్న ఆజ్ఞ అంతే. ఆ చిన్న ఆజ్ఞని గురించి 28వ అధ్యాయంలో సమూయేలు మాట్లాడతాడు. 18. దేవుని ఆజ్ఞ ఏంటంటే, నాకెంత కోపం వస్తుందో, నాకెంత ఉగ్రత వస్తుందో, నాకెంత రోషం వస్తుందో నేను కనపరచలేను, కానీ నువ్వెళ్ళి నా పక్షంగా నా కోపం నెరవేర్చు అమాలేకీయుల మీద అని ఒక ఆజ్ఞ ఇచ్చాడు. సింపుల్ ఆజ్ఞ. దేవుడు చెప్పింది చేయడానికి ఏమి సింపుల్ మాట. నువ్వు రాజగునట్లుగా నేను చెప్పింది చెయ్యి, నా మాట విను అన్నాడు దేవుడు సమూయేలు ద్వారా సౌలుతో. అయితే సౌలు ఏం చేశాడంటే వెళ్ళాడు అమాలేకీయుల దగ్గరికి. 15వ అధ్యాయము 9వ వచనం, సౌలును జనులును కూడి అగగును గొర్రెలలోను ఎడ్లలోను క్రొవ్విన గొర్రె పిల్లలు మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలం చేయక కడగా ఉంచి పనికి రాని నీచ పశువులన్నింటినీ నిర్మూలము చేసిరి. ఇక్కడ ఈ 9వ వచనములో మంచి వాటిని నిర్మూలము చేయక కడగా ఉంచి అనే మాట దగ్గర సౌలు దేవుని మాటను నెరవేర్చకపోయిన దాన్ని బట్టి తాను సపరేట్ చేసిన ఆ పశువులన్నీ కూడా క్రొవ్వినవి అయినా పుష్టికరమైనవి అయినా అవి ద్వితీయమైపోయినాయట.
అవి హీనమైపోయినవి, అపవిత్రమైపోయినవి. సౌలు దేవుని మాటలో నుండి దాటిపోయిన దాన్ని బట్టి ఆ పశువులన్నీ కూడా అపవిత్రం అయిపోయినాయి. ఈ అపవిత్రమైపోయిన వాటిని తీసుకొచ్చి దేవుని దగ్గర బేరం మాట్లాడాలని అనుకున్నాడు. ఎవరో? సౌలు. దేవునిని ఏదో మెప్పించాలి అనుకున్నాడు, లంచం ఇవ్వాలి అనుకున్నాడు. అపవిత్రమైన వాటిని దేవునికి లంచంగా ఇచ్చి దేవుని దగ్గర మెప్పు పొందుకోవాలనుకున్నాడు సౌలు. అలా ఆ ప్రయత్నంలో దేవుడు తన తీక్షణమైన కోపమును గురించి, అమాలేకుల విషయంలో తన తీక్షణమైన కోపం గురించి మాట్లాడితే, ఈ సౌలు కట అమాలేకీయుల రాజును చూడగానే ఎక్కడలేని దయ పుట్టుకొచ్చిందంట. ఈ పనంతటిలో తను అగగు విషయంలో జాలి పడడం, కొన్ని కొన్ని పశువులని గొర్రెలని దాచిపెట్టడం, ఈ పనంతా సౌలుకు ఏమని అనిపించిందో తెలుసా? తను దేవుని మార్గంలో నుండి తొలగిపోతున్నట్లు అర్థం కాలేదు. తను దేవుని ఆజ్ఞను మీరుతున్నట్లు అర్థం కాలేదు. అంత అవివేకంగా ప్రవర్తిస్తూ, అలాంటి అవిధేయతని కనపరుస్తూ కూడా నేను దేవుని మాట విన్నానని అనుకున్నాడు. తన అవిధేయతని ఆత్మీయంగా నిరూపించాలనుకున్నాడు. సమూయేలు గద్దించాడు. దేవుడు ఎలాంటి మనసు కలిగి ఉన్నాడో the same సమూయేలు కూడా అలాగనే బాధపడ్డాడు. 16వ అధ్యాయంలో దేవుడు లేపుతాడు సమూయేలుని. లే, ఎంతకాలం అని ఏడుస్తూ ఉంటావు నువ్వు, నా దుఃఖం అయిపోయిందిలే, నేను దుఃఖముఖం మానేశాను నేను, నువ్వు లే, నువ్వు కూడా దుఃఖించుట ఆపేసే, నేను విసర్జించిన వాని గురించి ఎంతకాలమని ఏడుస్తావు సమూయేలు, ఏడవమా. కానీ దేవుడు తన మనసుని ఎంత అన్యోన్యంగా పంచుకున్నాడో తెలుసా సమూయేలుతో. ఆ సమూయేలు ఎంత కోపంతో వచ్చాడో సౌలును చూడడానికని వచ్చేసరికి ఆ పశువుల శాలలో అరుపులు, రంకెలు, కేకలు వినపడుతున్నాయి అంట. నువ్వేంటి, ఏంది నువ్వు చేసిన పని అని అంటే, ఆ మాట అనొద్దు, నేను దేవుని మాట విన్నాను. అక్కడ మనం అర్థం చేసుకునేది ఏంటంటే, తను దేవుని మాట వినలేదు, క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది. కానీ తను వినలేదని తనకు అర్థం కావట్లేదు. అదెంత భయంకరమైన కండిషన్ తెలుసా? నేను దేవుని మాట వినట్లేదని నాకు తెలియకపోవడం ఎంత గ్రుడ్డితనమో, ఎంత అంధకారమైన హృదయమో. సేవకుడు దైవజనుడు వచ్చి గద్దిస్తున్నాడు, ఏంటి నువ్వు చేసిన పని అని. అప్పుడైనా ఆలోచించాలా, ఏంటి నేను ఇంత మంచి పని చేస్తే సమూయేలుకు కోపం ఎందుకు వచ్చింది అసలు?
వెనక్కి తిరిగి చూసి ఆలోచించుకోవాలా? సమూయేలు దైవజనుడు కోపడుతున్నప్పుడైనా దైవజనుడు ఎందుకు కోపడుతున్నాడు, ఏం రీజన్ లేకుండా ఆయన ఎందుకు కోపడతాడు అనైనా ఆలోచించాలా? అట్లా ఆలోచించినా బ్రతికేవాడే. అట్లా కూడా ఆలోచించాల సౌలు. నెంబర్ 1, సౌలు తన భక్తిహీనతను, తన అవిధేయతను గ్రహించకుండా, గుర్తుపట్టకుండా గ్రుడ్డివాడిగా, అంధుడిగా తన అవిధేయతను, తన భక్తిహీనతను స్పిరిచువలైజ్ చేయాలనుకున్నాడు. సమూయేలు మీద రుద్దాలనుకుంటున్నాడు. ఏంటి, నేను దేవుని మాట విన్నాను, నీకు కనబడట్లేదా? దేవుడు నన్ను నడిపించాడు, దేవుడు నన్ను నడిపిస్తే నీకు అర్థం కాదులే, దేవుడు నన్ను నడిపించే విధానమే వేరు, స్పెషల్, యూనిక్ అని సమూయేలుకు బోధ చేస్తున్నాడు సౌలు. గ్రహింపు కాలే. నంబర్ 2, ఈ సమూయేలు సౌలును గద్దిస్తున్నాడు 22వ వచనంలో. బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనడం, పొట్టేళ్ళ క్రొవ్వు అర్పించుట కంటే. సౌలుకు తెలీదా? సౌలుకు తెలీదా? ఎవరి సౌలు? ధర్మశాస్త్రం ఎరుగని వాడా, తెలియని వాడా, అన్యుడా? సౌలు దేవుని ఆత్మ కలవాడు. 16వ అధ్యాయంలో చూస్తాం. 16వ అధ్యాయము 14వ వచనం. యెహోవా ఆత్మ అంటే ఏంటి దాని అర్థం? మనమేం రెండు ముక్కలుగా విడదీయట్లేదు ఆ వచనాన్ని. ఆ ఫస్ట్ పార్ట్ అర్థం ఏంటి? యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయినారు, విడిచిపెట్టారు అంటే ఏంటి దాని అర్థం? అప్పటి వరకు సౌలులో ఉన్నారు, అప్పటి వరకు సౌలు దేవుని ఆత్మను కలిగిన వాడు. మరి దేవుని ఆత్మ నీలో ఉన్నప్పుడు తిరిగి నీకు చెప్పాల్సి వస్తుంది ఏంటి? అంటే దేవుని ఆత్మ నీకు చెప్పట్లేదా, లేకపోతే దేవుని ఆత్మ చెప్తుంటే నువ్వు వినట్లేదా? ఏం చేస్తున్నాడు సౌలు? అంటే ఇది ఎంత భయంకరమైన విషయం అంటే, దేవుని ఆత్మ ఉన్నాడు సౌలులో, ఉన్నారు సౌలులో, కానీ ఈ దేవుని ఆత్మ హెచ్చరించినప్పుడు, మెలకువ ఇచ్చినప్పుడు, చురుకిచ్చినప్పుడు, గ్రహింపించినప్పుడు దేవుని ఆత్మకు ఒక్క రవ్వంతైనా లోబడిన వాడు కానే కాడు సౌలు. ఏ విషయమందు కూడా సమూయేలును సంతోషపెట్టిన వాడు కాడు సౌలు.
దేవుడు సంతోషపడితేనే సమూయేలు సంతోషపడేవాడు. సమూయేలుకి దేవుడు తప్ప ఎవరు లేరు. ఇంకా కుటుంబం ఉంది, అందుకని ఏకాకైతే కాదు, కుటుంబం ఉంది, అయినా దేవుడు తప్ప ఎవ్వరు లేరు సమూయేలుకి. సమూయేలు కూడా సౌలు విషయంలో ఏనాడు సంతోషపడలేదు. ఆ 16వ అధ్యాయానికి ముందు అనేక పర్యాయాలు సౌలు దగ్గరికి వెళ్ళి హెచ్చరిస్తా ఉండేవాడంట సమూయేలు. ఎంత బ్రతిలాడు ఉంటాడు. ఏది సౌలు మీద జాలి పుట్టి కాదు, దేవుని మీద. దేవుడు ఎంత దుఃఖపడుతున్నాడో నీకోసం, నీకోసం ఎంత బాధపడుతున్నాడు అని ఎన్నోసార్లు ప్రయత్నించాడంట. ఖచ్చితంగా చెప్పేశాడు దేవుడు, నువ్వు వెళ్ళొద్దు ఇంకా, నేను విసర్జించాను కదా, నేను విసర్జించిన వాని కోసం నువ్వేడుస్తావేంటి, ఒక్క బొట్టు కూడా కన్నీరు కార్చొద్దు అని సమూయేలుతో దేవుడు మాట్లాడతారు. ఎంత కఠినమైపోయిందో తెలుసా దేవుని హృదయం సౌలు విషయంలో. దేవుని ఆత్మ ఉన్నారు సౌలుతోనే, సౌలులోనే. యెహోవా ఆత్మను కలిగిన వాడు సౌలు. కానీ ఒక్క చోటైనా తను అభిషేకింపబడినది మొదలుకొని, సింహాసనం ఎక్కడానికి నిర్ణయింపబడినది మొదలుకొని, తన జీవిత మరణాంతము వరకు ఒక్కసారైనా ఫలానా విషయంలో దేవుని మాట విన్నాడు అని విట్నెస్ ఇవ్వడానికి ఏ ఒక్క సాక్ష్యం లేదు సౌలు విషయంలో. మరి దేవుని ఆత్మ ఏం చేస్తున్నారు సౌలు హృదయంలో అనే డౌట్ క్వశ్చన్ వస్తుంది మనకి. దేవుని ఆత్మ కలిగి ఉండి మాట వినకపోవడం ఏంటి అని అనిపిస్తుంది. దేవుని ఆత్మ ఎప్పుడు ఏ వ్యక్తిని బలవంతం చేయరు, ఫోర్స్ చేయరు. He'll just notify. He'll just notify that you are doing wrong, that you are going in a wrong way, you are not right, you are not well, you are not fine, and I'm not pleased with you. He'll just notify us. ఏదో ఒక విధంగా మనకి ఇంటిమేట్ చేస్తారు, I'm not happy with you, నేను నీ అందు ఆనందించట్లేదు. ఆత్మనైతే కలిగి ఉన్నాడు కానీ ఆ ఆత్మను సంతోషపెట్టే మనస్సు లేకపోయింది సౌలులో. ఆ ఆత్మకు లోబడే మనస్సు లేకపోయింది సౌలులో. 51వ కీర్తనలో దావీదు 11వ వచనం, త్రోసివేయకుము. ఎలా తెలిసింది దావీదుకి? అడుగుతున్నాడు కదా, నీ పరిశుద్ధాత్మను. అది ఎలా తెలిసింది దావీదుకి? దేవుడు చెప్పాడా? మరి ఎలా అర్థమైంది? అదే సంగతి సౌలుకి అర్థం కాలేదా?
Maybe I didn't even sense that he was about to lose the spirit of God. When David sensed, understood, and he came to realize that he's going to lose the spirit of God. ఇక బ్రతిలాటం స్టార్ట్ చేశాడు. నీ సన్నిధి నుండి నన్ను వెళ్ళగొట్టొద్దు, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయొద్దు. ఆ మాత్రం సెన్స్ కూడా లేదా సౌలులో? ఒక వచనంలో తేలిపోయింది, యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి ఒక దురాత్మ వచ్చి సౌలును వెరపిస్తూ ఉండింది. ఆ క్రింద వచనాల్లో ఉంటది, యెహోవా ఆత్మ దావీదు మీదకు వచ్చి నిలిచి ఉండెను. అంటే దేవుని ఆత్మను గురించిన అవసరత, గ్రహింపు, సెన్స్, అండర్స్టాండింగ్ ఏమీ లేవు సౌలుకి. ఏదో జస్ట్ అట్లా నిలబడ్డాడు అంతే. మూడో మాట ఏంటంటే, మరణాంతము వరకు అవకాశం ఇవ్వబడిన కొద్దిగైన గ్రహింపని వాడు సౌలు. చివరి వరకు చాలా అవకాశాలు ఇచ్చి ఉన్నాడు దేవుడు. కొంచెం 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 మరణం నీకు రాలేదు అంటే దాని అర్థం దేవుడు ఓపిక పడుతున్నాడు. ఇంకా మరణించకుండా హాయిగా ఉన్నామంటే మన జీవితం ఏదో సక్సెస్ అయినట్టు కాదు. ఇంకా మన మీదకి మరణం రాలేదు అని అంటే టీచింగ్ సంథింగ్ నేర్పుతున్నాడు, లేదా మన విషయంలో ఓర్చుకుంటున్నాడు. మరణాంతము వరకు, చనిపోయేంత వరకు సౌలు ఒక్క దినాన్ని కూడా దేవుని మాట పట్టించుకోలేదు. సమూయేలు చనిపోయిన తరువాత సౌలు ఇక ఏ దిక్కు నుండి తనకి సహాయము సమాధానం రాకపోయేసరికి అప్పుడు గుర్తుపడతాడు, ఇదేంటి నాకు ప్రవక్తలు కూడా చెప్పట్లేదు, నాతో మాట్లాడడానికి ప్రవక్తలను కూడా పంపించట్లేదు దేవుడు. లాస్ట్లో బల్బు వెలిగింది, అప్పటి వరకు ఏం లేదు. అది కూడా ఎందుకు అని అంటే చుట్టూ శత్రువులు వచ్చి తన మీద పడుతున్నారు కదా, అప్పుడు వెలిగింది నేత్రం. ఇదేంటి ఊరీము ద్వారానైనా, తుమ్మీము ద్వారానైనా, కలల ద్వారానైనా, ప్రవక్త ద్వారానైనా, దర్శనము ద్వారానైనా దేవుడు నాతో మాట్లాడట్లేదు. అప్పుడు అర్థమై గబగబా సమూయేలు సమాధి దగ్గరికి వెళ్ళి సమూయేలుని సమాధిలో నుండి లేపుతాడు. అంటే నీకు అవసరమైనప్పుడు సమాధిలో నుండి పైకి వచ్చి సమాధానం ఇవ్వాలా? అవసరమైనప్పుడు సమాధిలో నుండి బయటకు వచ్చేసి నిన్ను శాంతపరిచి నీ కోసం దేవుణ్ణి శాంతపరచాలా? అట్లా ఉపయోగపడతాడు సమూయేలు అనుకున్నాడు సౌలు. కానీ సమూయేలు అలాంటి మనుష్య సంబంధి కాదు కదా. డైరెక్ట్గా సమాధిలో నుండి బయటకు వచ్చి మాట్లాడతాడు. యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడైతే నన్ను అడగటం వల్ల నీకేం ప్రయోజనం? అయినా నేనేం మాట్లాడుతున్నాను అనుకుంటున్నావు నువ్వు? దేవుడే నిన్ను విడిచిపెట్టేశాడు, దేవుడే నీకు పగవాడైపోయాడు, ఇప్పుడు నా దగ్గర నుంచి ఏం సమాధానం వస్తుంది అనుకుంటున్నావు? రేపు నువ్వు నీ కుమారుడు ఇద్దరు నాతో పాటు ఉంటారు, వెయిట్ చేయి.
మరణాంతము వరకు ఒక్క గడి అయినా తన హృదయంలో మెలకువ పొందినవాడు కాదు సౌలు. ఏ కాడికి తను నమ్మిన మార్గమే రైట్ అనుకున్నాడు. తను నమ్మిన మార్గమే రైట్, తను నమ్మిన మార్గమే right. And the last one, number 4, ఏది గెలుపో ఏది జయమో గ్రహింపు లేనివాడు సౌలు. 15వ అధ్యాయం. మొదటి సౌలు కర్మెలునకు వచ్చి అక్కడ జయసూచకమైన శిలను నిలిపి తిరిగి గిల్గాలునకు పోయినన్న సమాచారం. ఇప్పుడు ఆజ్ఞ ఇచ్చింది ఎవరు? సమూయేలు కదా. దేవుని మాటను పొంది సమూయేలు కదా, ఇదిగో సౌలు దేవుడు నిన్ను పని చేయమంటున్నాడు అని చెప్పింది సమూయేలు. అప్పుడు పని ముగించుకొని వచ్చిన తర్వాత ఎవరికి చెప్పాలి ఫస్ట్? ఎవరికి చెప్పాలి? ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ చెప్పాలా? ఎవరికి చెప్పాలి? సమూయేలు దగ్గరికి వచ్చి, అయ్యా నేను ఇలా చేశాను, నేను సరిగా చేశానా లేదా, నేను చేసిన దాంట్లో ఏమైనా తప్పుందా, నేను నడిచిన మార్గంలో ఏమైనా తప్పుందా అని విచారణ చేయకుండా ఎంత గర్వంతో కర్మెలునకు పోయి తన పేరిట జయసూచకమైన శిల నాటొచ్చాడంట. ఆ రాత్రంతా దేవుడు సమూయేలు బాధపడతా ఉన్నారు. 11వ వచనం చూడండి, 15వ అధ్యాయం 11వ వచనం. సౌలు 10వ వచనం కూడా, అప్పుడు యెహోవా వాక్కు సమూయేలునకు ప్రత్యక్షమైలాగా సెలవిచ్చెను, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రంతా యెహోవాకు మొర్రపెట్టుచుండెను. రాత్రంతా సమూయేలు కోపావేశుడై మొరపెడతా ఉంటే తెల్లవారుగానే సౌలు ఏం చేస్తున్నాడు? ఓహో, నేను దేవుని కార్యం ఎంత ఘనంగా నెరవేర్చాను అని ఆ జయ సూచకమైన శిలను నాటడానికి కర్మెలునకు పరిగెత్తాడంట. ఒక పక్క దేవుడు, సమూయేలు కోపంతో బాధపడతా ఉన్నారు, దుఃఖపడతా ఉన్నారు, ఏడుస్తా ఉన్నారు. ఎందుకు ఇట్లా ఇలాంటి దుర్మార్గంగా ప్రవర్తిస్తాడేంటి, ఇంత అవివేకంగా ప్రవర్తిస్తాడేంటి, ఒక్కసారైనా నా మాట వినడానని ఆయాసపడుతుంటే, బాధపడుతుంటే, సంతాపపడుతుంటే సౌలు ఏం చేస్తున్నాడు? ఎక్కడ నిలిపాడు జయసూచకమైన శిల? కర్మెలులో. పోయి ఉదయాన్నే తెల్లవారుగానే పోయి కర్మెలునకు వెళ్ళి అక్కడ ఆ శిల అంటే ఒక స్తంభం లాంటిది అనుకోండి, తన పేరు పెట్టిన ఒక స్తంభం లాంటిది అనుకోండి, ఆ స్తంభాన్ని అక్కడ, ఆ శిలను అక్కడ నాటి మళ్ళీ తిరిగి గిల్గాలునకు వచ్చేసాడు. ఉదయాన్నే ఆ కోపమంతా అణుచుకొని, ఇంకా అనగల ఆ కోపంతోనే ఉదయం లేవగానే సౌలును ఏంది ఇలా చేసావని సౌలును గద్దించడానికని ఉదయాన్నే పరుగు పరుగున సమూయేలు సౌలు దగ్గరకు వచ్చేలోగా పోయి నాటి రావడం కూడా అయిపోయింది. అంటే సౌలు దృష్టిలో తాను చేసిన కార్యం జయం, దేవుని దృష్టిలో, సౌలు దృష్టిలో జయమైంది, దేవుని దృష్టిలో అవివేకము, ఓడిపోయాడు, అపజయము, దుర్మార్గమైన పని. కానీ సౌలు దృష్టిలో మనం కూడా చాలా పొరపడుతుంటాం కదా. ఏది గెలుపో, ఏది జయమో, ఏది ఓటమో గుర్తుపట్టక, గ్రహించలేక ఒక పక్క దేవుడేమో ఏడుస్తూ బాధపడుతుంటాడు, మనమేమో మోకరించి దేవా నీకు స్తోత్రం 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 అని అరుస్తూ ఉంటాం. అప్పుడు దేవుని హృదయం ఎలా గాయపడుతుందో. సరి అయిన గ్రహింపు లేనివాడు, అలా గ్రహింపు లేనివాడుగా ఉండటానికి విడిచిపెట్టేశాడు దేవుడు. పోని దాన్నే జయమనుకోని. కానీ ఇశ్రాయేలీలందరికీ అర్థమైతే సౌలు అవిధేయత చూపాడా విధేయత చూపాడా అని ఇశ్రాయేలీలందరికీ తెలుసు. వాళ్ళని మభ్యపెట్టడం కోసమే కదా ఆ ప్రయాస అంతా కూడా. వాళ్ళ కోసం దేవుని మీదే సాహసించేంత ధైర్యము సౌలుకి ఇస్తాది. గర్వము, అతిశయము, భక్తిహీనత బలం ఇస్తుంది. బలం అంటే అదేదో బలం అనుకునేరు, భక్తిహీనత ధైర్యం వేస్తుంది. కానీ మనం పొందాల్సిన బలమైన ధైర్యమైన భక్తిహీనత వలన కలిగేది కాదు, అవిధేయత వలన కలిగేది కాదు. మనం పొందాల్సిన బలమైన ధైర్యమైన దేవుని యందు విధేయత కనుపరిచి ఆ విధేయతలో నుండి బలం పొందుకోవాలి. ఆ విధేయతలో నుండి, ఆ లోబడే మనస్సులో నుండి మనం బలం, ధైర్యం పొందుకోవాలి. సౌలు అనే పేరుకు అర్థము అడిగి పొందుకొనినది. షాల్, షా ఓల్, షా ఓల్ ఏల్. షాల్ అంటే అడిగి పొందుకునేది. జీవితకాలం అంతా ఆ భావంతో దేవుని దగ్గర అడిగి పొందుకుంటాడని తల్లిదండ్రులు పేరు పెట్టినట్టున్నారు. కానీ సౌలు అలా లేడు. అడగకుండానే హెచ్చించాడు దేవుడు, తన కొమ్ము హెచ్చించాడు. బెన్యామీను అల్ప గోత్రం, అల్పం అంటే అల్పం. ఆ అల్పమైన గోత్రాన్ని మమ్మల్ని హెచ్చించని అడిగారా వాళ్ళు? లేదు. అడగకుండానే లేపాడు దేవుడు పైకి. దేవుడు అట్లా పైకి ఎత్తాలని ఎత్తడం కూడా అయిపోలేదు, సింహాసనం మీద కూడా కూర్చొని కూడా లేదు. అలా నువ్వు నిర్ణయింపబడ్డావు అని తెలిస్తేనే తిరగబడ్డాడు దేవుని మీద. అంత గర్వం, అతిశయం అన్నీ ఎక్కువ అయిపోయినాయి. 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు. కానీ ఏ ఒక్క దినాన దేవునికి సంతోషం, ఆనందం కలిగించిన వ్యక్తి కాదు సౌలు. ఈ రాత్రి సౌలు వంటి మనస్సు మనలో ఉన్నదేమో పరీక్ష చేసుకోవాలి. విడవబడకూడదు మనం. దేవుడు మనకి కృప చూపటం మానకూడదు.
మన అవిధేయతని లేదా మన భక్తిహీనతని ఒప్పుకోవాలి. పౌలు అంటాడు రోమపత్రిక 7వ అధ్యాయంలో, పాపము పాపముగా అగ్గపడు నిమిత్తము. మన అవిధేయత మనకు కూడా అవిధేయంగానే కనపడాలి. మన అవిధేయత పరిశుద్ధంగా కనపడకూడదు, మన పాపం పరిశుద్ధంగా కనపడకూడదు. 13వ వచనం, ఉత్తమమైనది నాకు మరణకరమైన అట్లా అనరాదైతే పాపము ఉత్తమమైన దాని మూలముగా నాకు మరణం కలగజేయచ్చు, పాపము పాపమైనట్టు అగపడు నిమిత్తము. పాపం పాపంగా కనపడాలి అంతే. అదే కృప, అదే మనోనేత్రం వెలిగింపబడినప్పుడు జరిగే కార్యం. అది లేదు సౌలులో, ఆ కృప పొందుకోలేదు సౌలు. 13వ అధ్యాయం నుండి, ప్రారంభం నుండి నువ్వు వెళ్ళి గిల్గాల్లో 7 రోజులు వెయిట్ చేయి అనేది ఫస్ట్ ఆజ్ఞ. అప్పటి నుండే వెనుదీస్తూనే వచ్చాడు, వెనక్కి తీస్తూనే, అవిధేయత కనపరుస్తూనే, లోబడకుండా ప్రవర్తిస్తూనే వచ్చాడు అప్పటి నుండి. ఇంకప్పుడు స్టార్ట్ అయింది అది, ఇంక అసలు దాని నుండి విడుదల పొందలేదు సౌలు. అవిధేయత అనేది చాలా ప్రమాదకరమైనది. ఈరోజు కాకపోతే రేపు లోబడతాను నేను, రేపు నేను విధేయత చూపిస్తాను నేను అనుకుంటారు. మనం కూడా అలానే రోజులను అలా సాగదీస్తూ ఉంటాం. ఈరోజు కాదులే రేపు, ఈరోజు కాదులే రేపు అని, ఈరోజు కాదు రేపు అని. ఈరోజు మన ఎదుట ఉన్న దాని విషయంలో విధేయత చూపకుండా, లోబడకుండా, రేపు దేవుడు ఏదైనా భవిష్యత్తులో దేవుడు ఏమైనా చేస్తే అప్పుడు నేను విధేయత చూపిస్తాను అని అంటే మనల్ని ఎట్ట నమ్ముతాడు దేవుడు? If you are not believing now, then how can you believe in the future? If you don't believe, if you don't obey what is before you, and then how can you obey what's going to come in future? మన జీవితంలో కూడా అంతే. ఈరోజు కాదులే రేపు, ఈరోజు కాదులే రేపు. ఈరోజు దేవుడు ఎందుకు ఇచ్చాడు? నువ్వు విధేయత చూపాలని, నువ్వు లోబడాలని, నీ ప్రవర్తన మార్చుకోవాలని, నీ బుద్ధి సరిదిద్దుకోవాలని, భక్తిహీనత మానుకోవాలని, లోబడుట నేర్చుకోవాలని, ప్రేమించాలని, వెతకాలని, ప్రార్థించాలని ఈరోజు ఇచ్చాడు. ఈరోజు ఆయన నీ మీద చూపించిన శ్రద్ధకు నువ్వు విధేయత చూపాలిగా. ఈ దినాన్ని పోగొట్టుకుంటే రేపు అనే దినాన నీకు దేవుడు సమయం ఇస్తాడు అనే గ్యారంటీ ఆయన ఇవ్వడం.
తర్వాత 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 అని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాడంట సౌలు. సౌలు వంటి ప్రమాదకరమైన స్థితిలో మనం ఉన్నామేమో పరీక్ష చేసుకుందాం. దేవా, ఎక్కడైనా నా అవిధేయతని, నా భక్తిహీనతని, అదే ఆత్మీయత, అదే భక్తి అనుకొని, అదే మార్గం అనుకొని, అదే నీవు నడిపే మార్గం అనుకొని భ్రమపడుతున్నానేమో, నన్ను దాటిపోకుండా నా మీద కృప చూపించి, నా హృదయం తెరచి, నేను ఏ స్థితిలో ఉన్నానో నాకు బోధపరచండి. నన్ను విడిచిపెట్టొద్దు, నన్ను విడిచిపెట్టొద్దు. మరణాంతము వరకు విడుదల పొందలేదు సౌలు. దేవుని ఆత్మ విడిచిపెట్టేశారు. ఇంకా సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? అసలు దేవుని ఆత్మ తనను విడిచిపోయినారా అనే ఆ స్పృహ అయినా ఉందో లేదో సౌలుకి. దురాత్మ ఒకటి వచ్చి వెరిపిస్తూ ఉన్నారు. ఆ దురాత్మ వచ్చి వెరిపిస్తున్నప్పుడు మరి ఆ దురాత్మ అయినా దురాత్మ అని గ్రహించాడో లేదో. ఈ రాత్రికాల సమయంలో సౌలు వంటి మనస్సు మనలో ఎక్కడైనా కనబడుతుందేమో, మనల్ని నిలువెల్లా అగ్నిలో కడిగేసుకుందాం. దేవా, నాలో ఏ చిన్న లోపం, చిన్న లోటు కనపడకుండా నీ అగ్నిలో నన్ను కాల్చు, నన్ను సరిచేయి. సౌలులాగా నేను విడవబడకూడదు, సౌలులాగా నేను విడిచిపెట్టబడకూడదు, నన్ను దర్శించండి, నాకు సహాయపడండి అని ప్రభు సన్నిధిలో వేడుకుందాం. ప్రభు సహాయపడతారు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.